కొన్ని మీమ్స్ చూసినప్పుడు అదేదో మొన్న ఒకటి చూసిన అన్నట్టు, దుబాయ్ షేక్ మీమ్స్ ఏదో ఉంది. అది చూసినప్పుడు అది రియల్గా నేను డాడీ నాకు చెప్పిండు. అయితే ఇక్కడ కబూస్ అని ఉంటుంది అన్నట్టు, మన లెక్కనే కొంచెం మనం చపాతి ఎట్లా వేసుకుంటాం, ఇక్కడ కబూస్ సేమ్ అట్లనే ఉంటుంది. సో దాన్ని ఏం చేసారంటే అతను కర్రీకి డబ్బులు లేకపోతే చిన్న చిన్న పీసెస్ చేసుకొని అందులో వాటర్ పోసుకొని ముంచుకొని తిన్నాడు అన్నట్టు. అది చూసి మా డాడీ చెప్పిండు అన్నట్టు, అరే మన కంపెనీ వెనుక ఒక చిన్నది స్టేడియం ఉంది, I mean football stadium ఉంది, అందులో క్లీనరు. సో తినడానికి మా దాంట్లోకి వచ్చిండు. తినేటప్పుడు చూస్తే ప్లేట్లో వాటర్ పోసుకొని అందులో కబూస్ని ఫిల్ చేసుకుని వెనక పోతుంది కదా కారు కదా, రిటర్న్ చేయడానికి నాకు కొంచెం మిర్రలాగా అనిపించలేదు. సో అందుకని ఇట్లా చెప్పు వెనకకు అని ఉంటే అంటే చెప్పిన అన్నట్టు సలాం చెప్తున్నా. చెప్తారు, నువ్వు ఏది చేసినా కూడా పక్కా సలాం చెప్తారు. వీళ్ళకి ఏంటంటే నువ్వు మనిషి నచ్చినట్టు అసలు ఇష్టపెట్టరు వాళ్ళు. ఒక్కసారి మనిషి వీళ్ళకి నచ్చిరంటే అసలు ఓకే, టాపిక్ చేంజ్ అవుతుంది కదా. అయితే ఏమైందంటే ఆ మీమ్స్ చూసినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది, ఆ వాటర్లో ముంచుకొని తింటుండు అంటే అతను ఏం చేసిండు అన్నట్టు, నాకు డబ్బులు లేక నేను డబ్బు కాదు ఏదో వర్క్ చేసేటప్పుడు క్లీనింగ్ వర్క్ చేస్తున్నా, చేసేటప్పుడు ఆ ఫుడ్ అంతా కర్రీ అంతా ఖరాబ్ అయ్యింది. సో నేను ఏం చేసిన అంటే వాటర్లో ఇలానే కబూస్ కుక్కలు చేసుకొని అందులో తిన్న రోజులు ఉన్నాయి అని చెప్తే నాకు గుర్తొచ్చింది అన్నట్టు. అందరి లైఫ్ ఒకేలా ఉండదు ఇక్కడ. ఒక్కొక్కసారి కొందరికి లక్తో సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కొందరు అదే కట్ చేస్తానున్న అదే పనులు అట్లనే ఉండిపోయిన వాళ్ళు ఉంటారు, కొందరు ఎంత పని ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా వాళ్ళకు ఒక వాల్యూ ఉండదు, ఒక పొజిషన్ ఉండదు, అదే పొజిషన్లో ఉంటారు వాళ్ళు. ఎంత సిన్సియర్గా పని మీద నా ప్రాణం పెట్టుకొని నా పని కోసం ఈ పని నన్ను నిలబెట్టింది, నా కుటుంబాన్ని, నన్ను ఇప్పటికిలా బతుకున్నావు అంటే ఈ పని అని దాన్నే నమ్ముకుని దాని మీద రెస్పెక్ట్తోని వర్క్ చేసేటోళ్ళు. ఒక కంపెనీ కూడా, ఒక కంపెనీని నమ్ముకొని నా లైఫ్ ఇలా మారింది, నేను ఈరోజు తింటున్నా అంటే ఈ కంపెనీ వాళ్ళనే, సో అందుకే ఇందులోనే వర్క్ చేస్తా, మన సాలరీ తక్కువ ఉన్నా వాడు ఇంత లేటుగా ఇచ్చినా కూడా. సో అంతెందుకు అది మా డాడీ చేసిండు ఇప్పుడున్న కంపెనీ కన్నా బిఫోర్ కంపెనీలు అట్లనే. సో అందరూ ఉండే ఓనర్ ఉండే, సో సాలరీ ఏదైనా లేట్ ఇవ్వడం అట్లా ఉండేది. అయినా కూడా వదిలేసి వెళ్ళిపోవాలని చాలాసార్లు ట్రై చేసిన, కానీ అతను ఓనర్ అది అలా బాస్ వదలలేడు. నేను స్టార్టింగ్ నుంచి ఉన్నారు మీరే, నేను వదిలేసి వెళ్ళిపోతావా, ఒంటరిని చేసి వెళ్ళిపోతావా అని సెంటిమెంట్ డైలాగులు పెట్టుకోవడం అనమాట. ఇక వాళ్ళు బిజినెస్ మైండ్తో వాళ్ళు ఉంటుంటారు. అట్లా పర్సన్ దొరకరు కదా మళ్ళా. కంపెనీ కోసం పనిచేసేటోళ్ళు అంత ఈజీగా దొరకరు. మనీ కోసం చేసేటోళ్ళు ఉంటారు, కానీ ఒక వర్క్ డెడికేట్ చేసుకుంటా డెడికేషన్తో ఉండాలంటే ఈజీ కాదు కదా. వాళ్ళకు కూడా తెలుసు అట్లాంటి వాళ్ళు దొరకరని. ఒక సెంటిమెంట్ యూజ్ చేసుకొని కంపెనీని రన్ చేసుకుంటారు అన్నమాట. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్.